Hello guys, welcome to my YouTube channel. ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి. సో ఎర్లీ మార్నింగ్ లెగ్చాం. టైం ఎంత అయిందో చూడండి మీరే. టైం అయితే త్రీ ఫోర్ అయింది. సో ఇంక ఇప్పటి నుంచి ఇంకా మా ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఇంట్లో అంతా ఇల్లు కడుక్కొని ఇంకా అందరం రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతాము. వీడియో అయితే ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక ఇక్కడ ఇప్పుడు నేనైతే షాప్ దగ్గరికి వెళ్తున్నాను. స్నానం అంతా కంప్లీట్ అయిపోయింది, పాలు వచ్చింటాయి. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయిపోయింది. ఆల్రెడీ పాలు వన్ ఓ క్లాక్కే వచ్చింటాయి. ప్రసాదానికి ఆవు పాలు కావాలి కాబట్టి ఆవు పాలు తీసుకొచ్చుకోవడానికి షాప్ దగ్గరికి వెళ్తున్నాను. షాప్ దగ్గర మా నాన్న కూడా ఉంటారు, చూపిస్తాను మా నాన్నని కూడా. ఆల్రెడీ చాలాసార్లు చూశారు, కానీ మళ్ళీ చూపిస్తాను మా పాలు, మా నాన్నని, మా షాప్ని చూసేయండి. ఇక్కడైతే మా వాచ్మెన్ వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగే లేచారు. వీళ్ళైతే చాలా బాగా పూజలు చేస్తారు ప్రతి కార్తీక సోమవారం. మేబీ వీళ్ళు బాగా పూజలు చేయడం వల్లనేనేమో మా బిల్డింగ్లో చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ మా నాన్న కూడా ఉన్నారు. ఆల్రెడీ ఒక ఆటో అయితే వెళ్ళిపోయింది ఫస్ట్ ట్రిప్కి. ఇంకా సెకండ్ ఆటోకి అయితే మా నాన్న పాలన్నీ లోడ్ అయితే ఎత్తుతున్నారు. ఇంకా డ్రైవర్స్ వచ్చేసి పాలకి వెళ్ళిపోతారు. ఇంక ఇప్పుడైతే నాకు కావాల్సిన ఆవు పాల ప్యాకెట్ తీసుకొని ఇంటికెళ్ళి బియ్యం పిండితో ప్రమిదలకు కావాలి కాబట్టి ఆవు పాలు వేసి మంచిగా బియ్యం పిండిని కలుపుకొని ఇంకా టెంపుల్కి అయితే ఇంట్లో పూజ చేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతాము. నిజంగా ఈ కుక్క అయితే చాలా అంటే చాలా గ్రేట్. మనుషుల కంటే కుక్కలకి చాలా విశ్వాసం ఉంటుందంటే ఇది నిజంగానే నిరూపించుకుంది. మొత్తం నైట్ అంతా మా నాన్న కాపలాగా అక్కడే ఉంటుంది, ఎవరిని రానివ్వదు. ఎవరు వచ్చినా కూడా అరుస్తూనే ఉంటుంది. చాలా గ్రేట్ ఆ కుక్క. మేము వేసే ఒక్క పాల ప్యాకెట్ విశ్వాసం అది. ఇంక ఈ అక్క కూడా ఇక్కడ ముగ్గులు వేస్తుంది. ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చి ఏ దీంట్లో బియ్యం పిండిలో ఏమేమి వేసి కలుపుతానో ఇప్పుడు చూడండి. కొంచెం అయితే బెల్లం పొడి, తర్వాత అరటిపండు, కొన్ని ఆవు పాలు, ఇంకా నీళ్ళు అనేది అవసరం ఉండదు. ఇవన్నీ వేసి మంచిగా ముద్దలాగా కలుపుకొని దీంతో ప్రమిదలు చేసి పెడితే మంచిది అని నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. సో నేను అలాగే చేస్తున్నాను. మేము ఎవ్రీ టైం మామూలుగా గోధుమ పిండితో చేస్తాము, కానీ ఈసారి ఇలా చెప్పడం వల్ల ఫస్ట్ టైం ఇలా పెడుతున్నాను. ఎలా పెట్టినా కూడా ఆ దేవునికి వెళ్తుంది, బట్ చెప్పినప్పుడు కొన్ని వినాలి కాబట్టి నేను అలా అయితే చేస్తున్నాను. చూస్తూ ఉండండి.
ఈ బియ్యం పిండిని అయితే నిన్న ఈవినింగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. నిన్న ఆఫ్టర్నూన్ తలకు స్నానం చేసి బియ్యాన్ని నానబెట్టాను నేను. తర్వాత చందు ట్యూషన్ నుంచి వచ్చినాక సిక్స్ థర్టీకి ఆ బియ్యాన్ని ఆరబెట్టి తర్వాత మిక్సీకి పట్టి మంచిగా జల్లెడ పడితే మెత్తని పిండి అయితే తయారైపోయింది. ఆ పిండే ఈ పిండి ఇప్పుడు ప్రిపేర్ చేసేది నేను. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచిది వీలైనంత వరకు. ఎందుకంటే బయట తెచ్చుకుంటే అంత బాగోదు, కొంచెం అందులో కల్తీ ఉంటుంది, ప్లస్ వాళ్ళు స్నానాలు చేసి చేయక దాన్ని ప్రిపేర్ చేసి ఉంటారు. వీలు కాని వా కాలేని వాళ్ళు ఏం చేయలేం, కానీ వీలున్నంత వరకు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ అవకాశం ఉన్నప్పుడు చేసుకోవడం బెస్ట్ కదా తెచ్చుకోవడం కంటే. ఇంకా తర్వాత అయితే పూజకు కావాల్సినవన్నీ కొబ్బరికాయలు కానీ ఆకు, ఒక్క, పూలు, అరటి పండ్లు ఇట్లాంటివన్నీ మేము నిన్న ఈవినింగే తెచ్చి పెట్టుకున్నాము. అన్నీ తెచ్చుకొని అన్నీ రెడీ చేసుకొని నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. తర్వాత ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచాము. చూడండి ఇక్కడైతే మంచి ముద్దగా తయారైపోయింది. నాకు తెలియక కొంచెం బెల్లమేమో ఎక్కువ వేసి ఉన్నట్టున్నా, అందుకే అంత వైట్గా అయితే లేదు. నేను చేసే పూజలో ఏమైనా తప్పులుంటే నిజంగా క్షమించండి. నాకు చేతనైనంత వరకు నాకు అలవాటు ఉన్నట్లు మంచిగానే చేస్తున్నా. ఇక్కడైతే ఒత్తులు పెడుతున్నాము. నేను ఒక వీడియో చూశాను ఇన్స్టాగ్రామ్లో, మనం మూడు వందల అరవై ఒత్తులు పెడితే మనం సంవత్సరం అంతా ఒకే ఒత్తితో దేవుడికి పూజ చేసినట్టు ఫలితం అంట. అదే ఏడు వందల ఇరవై ఒత్తులు పెడితే మనం సంవత్సరం అంతా దేవునికి రెండు ఒత్తులతో పూజ చేసిన ఫలితం దక్కుతుందంట. కాబట్టి ఏడు వందల ఇరవై ఒత్తులే పెట్టాలంట, మూడు వందల అరవై పెట్టద్దు అని. సో నేను అదే పాటించుదామనేసి మా ఇంట్లో నేను, మా వదిన, చందు వెలిగించాలి కాబట్టి ఒక్కొక్కరికి రెండు రెండు కావాలి కాబట్టి ఆరు మూడు వందల అరవై ఒత్తులు కట్టలు ఇందులో వేసి దేవుని నూనె వేసి తర్వాత ఆవు నెయ్యి అయితే కాంచుతున్నా, కొంచెం గడ్డ కట్టిపోయింది. అది చల్లారిన తర్వాత ఆవు నెయ్యి కూడా ఇందులో వేస్తాను. ఒక పక్క అయితే పాలు వేసుకున్నాను డబ్బాలో శివుడి అభిషేకం కోసము. ఇంకా అక్కడికి వెళ్ళినాక కొంచెం పంచదార, పెరుగు, తేనె కలిపి శివుడికి అభిషేకం అయితే చేస్తాము. నాకు తెలిసినంత వరకు మంచిగానే చేస్తున్నా మాకున్న పద్ధతుల ప్రకారం. మేబీ ఏమైనా తప్పులు అంటే దాన్ని తప్పు పట్టకోకుండా మీ పెద్ద మనసుతో క్షమించి నెక్స్ట్ టైం ఇలా చేయకోకుండా మంచిగా చేయాలని ఒక మంచి కామెంట్ పెట్టండి. నేను ఏదైనా మేబీ తప్పు చేసి ఉంటే, లేదంటే మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి. నేను ఈ ఓ సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాకే నాకు ఒక్కొక్క మంచి మాట చెప్పింది. ఏంటి అంటే, ఇంటి ఆడపిల్ల పూజ చేస్తే అది అన్నకు మంచి జరుగుతుంది అని. అప్పటి నుంచి నాకు ఇంకా ముందు నుంచి నాకు పూజలు అంటే కొంచెం ఇష్టము. ఇంకా మనం చేయడం వల్ల మనం ఇష్టపడే అన్నకు మంచి జరుగుతుంది అంటే నేను అసలు వెనకాడను మా అన్న కోసము. కాబట్టి నేను ఎప్పుడైనా కార్తీక మాసంలో ఏ మిగతా రోజులు చేసినా చేయకపోయినా ప్రతి పుణ్యానికైతే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మంచిగా దీపాలు వెలిగించేస్తాను. ఇప్పుడే కాదంటే ఎక్కడున్న ఆడపిల్లలు పూజ చేస్తే అది పుట్టింటి వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుందంట. కాబట్టి నేను ఎప్పుడూ మా అమ్మ వాళ్ళు, మా అన్న అంతా ఏ డబ్బులు ఆస్తులు అవన్నీ కాదు, మంచి ఆరోగ్యం బాగా వాళ్ళు కష్టపడి సంపాదించుకొని మంచిగా ఒక స్థాయిలో ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. అందుకే నేను కొంచెం పూజలు మంచిగా నాకు వచ్చినట్టు నా శక్తి ఉన్నంత వరకు చేస్తూ ఉంటాను. మేము ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు కూడా ఎవ్రీ ట్యూస్డే రాహుకాల పూజ చేసేవాళ్ళము. అసలు ఆ పూజ చేసేటప్పుడైతే మనసు ఇంట్లో అంత ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఏవో కోరికలు తీరాలని అయితే కాదు, మేబీ మనుషులం కదా, కోరికలు అయితే ఉండే ఉంటాయి. కోరిక కోరుకొని పూజ అయితే చేస్తాము. ఆ కోరిక తీరినా తీరకపోయినా పెద్దగా నిరాశ అయితే ఏం పడను. కానీ ఆ పూజ చేసినన్ని రోజులు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా మనం వీలైనన్ని వారాలు చేసుకోవచ్చు, మన శక్తికి తగ్గ. మేము ఇన్ని వారాలే చేయాలి అని అయితే ఏం రూల్ లేదు. మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ, పదకొండు వారాలు కానీ అలా అలా నేనైతే టూ టైమ్స్ చేశాను. ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన సెకండ్ టైమే మాకు చిన్న ఆటంకం వచ్చింది, మా తాతయ్య చనిపోవడం వల్ల దాన్ని ఆపేశాను. నెక్స్ట్ టైం మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ స్టార్ట్ చేసి నైన్ వీక్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకొక మా ఊరి దగ్గర అమ్మవారికి అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు నైన్ వీక్స్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫోర్త్ వీక్లోనే మా నానమ్మకి కొంచెం సీరియస్గా ఉండడం వల్ల ఇంకా దేవుడి దయ వల్ల ఫిఫ్త్ వీక్ వరకు ఆమెకు మంచిగా ఉండాలి దేవుడా అని మొక్కుకొని ఫిఫ్త్ వీక్ ఎలాగో అలా కంప్లీట్ చేసుకొని పంతులకైతే తాంబూలం ఇచ్చుకొని ఆ పూజనైతే అంతటితో ఇంకా ముగించుకున్నాను. ఇంకా తర్వాత మేము ఇక్కడికి కరోనా వచ్చింది, తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయినాము. ఇంకా ఇక్కడ అంతగా అమ్మవారి టెంపుల్స్ అవన్నీ తెలియక రాహుకాల పూజ చేయలేదు, కానీ ఆ పూజ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే నాకు కొంచెం పాల పిల్లోడు మంచిగా వస్తున్నాడు కాబట్టి కొంచెం వీలైతే దొరుకుతుంది. సో ఈ టైంలో ఏం చేయాలి అనుకుంటే నాకు ఒక థాట్ అయితే వచ్చింది, ఏడు శనివారాల పూజ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మా అన్న మా ఇంట్లో మాల వేసుకుంటారు. ఆల్రెడీ మా ఇల్లంతా పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. అసలు అయ్యప్ప స్వాములు ఇంట్లో ఉంటే వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటే అసలు ఆ ప్రశాంతతనే వేరు. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మర్చిపోయే దేవుణ్ణి అయితే లక్షణంగా ఆయనకు సేవ చేసుకుంటూ అలా ఉండిపోతాము. మా ఆయన సక్సెస్ఫుల్లీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది కంటిన్యూగా. ఇప్పుడు సిక్స్త్ ఇయర్ అయ్యప్ప స్వామి మాల. మా ఇంట్లో మంచిగా పడి పూజ కూడా మేము పెట్టించుకుంటాము. అది కూడా నేను బ్లాగ్లో తప్పకుండా తీసి పెడతాను. కొంచెం టైం ఉండదు, ఇంట్లో పనులు, ఒక పక్క వీడియోస్ తీసుకోవడం అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఇదంతా ఆపేద్దామా అని. కానీ నాకు ఒక చిన్న కోరిక, మంచి యూట్యూబర్ని అవ్వాలని ఎప్పటి నుంచో ఉంది. బట్ మా ఇంట్లో పర్మిషన్ ఇయ్యక ఇన్ని రోజులు ఆగినాను. ఫైనల్లీ మా ఇంట్లో మా అన్న మెయిన్ యాక్సెప్ట్ చేశారు. మా అన్న పర్మిషన్ అంటూ వెళ్ళి సపరేట్గా అయితే ఏం అడగలేదు. జస్ట్ ఒక షార్ట్ అయితే ఫస్ట్ అప్లోడ్ చేసా. ఎందుకంటే మా అన్న అరిచేవారైతే దాన్ని చేయొద్దు అంటే ఆ షార్ట్తోనే డిలీట్ చేసి స్టాప్ చేద్దాం అనుకున్నా. బట్ దేవుని దయ వల్ల మా అన్న అయితే ఏమనలేదు. ఎందుకంటే మేమేం తప్పుగా ఏం చేయడం లేదు, మంచిగానే చేస్తున్నాం కాబట్టి మా అన్న సపోర్ట్ కూడా ఇచ్చారు. సో అంతటితో ఇంకా నా ఇన్స్టా నా సారీ నా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కాబట్టి స్టార్ట్ చేశాను కాబట్టి ప్రతి ఒక్కటి నేను చేసే పనులు ఇందులో అప్లో అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. కొంచెం కష్టంగా ఉన్నా కూడా ఇష్టంతో వీడియోస్ తీసి దాన్ని టైంకి ఎడిటింగ్ చేసుకొని నాకున్న పనులల్లో కొంచెం టైం దీనికి కేటాయించి మంచిగా నాకు వచ్చినట్లు, మరి మంచిగా కూడా కాదులేండి, నాకు వచ్చినట్లు ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. దీన్ని కూడా చాలామంది తప్పు పట్టే వాళ్ళు ఉన్నారు. కొంచెం అతిగా మాట్లాడుతుంది, ఓవర్ యాక్షన్గా మాట్లాడుతుంది, సంపాదించుకున్నారని అని ఉంటుంది. ఎవరికైనా ఉంటుంది. కష్టపడి పైకి వచ్చినాము. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్కి వచ్చే ముందు మేమైతే చాలా అంటే చాలా కష్టాలు పడి వచ్చినాము. మమ్మల్ని ఎంతోమంది ఇన్సల్ట్ చేశారు. మేము హైదరాబాద్కి వస్తుంటే సొంత ఊరు వదిలిపెట్టి వచ్చినారు అని చెప్పి వెట్టకారంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మా ముందు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మా వెనక మాట్లాడినారు, స్టిల్ ఇప్పటికి కూడా మా గురించి మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. మేము మాలోనే బాధపడుకొని మేము ఎన్నోసార్లు ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి. బట్ ఏదో ఒక రోజు మాకు మంచి రోజులు వస్తాయి అని అదే హోప్తోనే ఇంట్లో చిన్న నుంచి పెద్ద వరకు ఆడ మొగ తేడా లేకోకుండా ఈ రోజు వరకు కష్టపడి మేమైతే దేవుని దయవల్ల ఒక స్థాయిలో ఉన్నాము. మేము ఏ రోజుకైనా ముందు నుంచి ఈ రోజు వరకు దేవుణ్ణి అయితే మర్చిపోలేదు. దేవుడికి మేము సంపాదించే సంపాదలో దేవునికి ఎంత పక్కకు పెట్టాలో అంత దేవుని దేవునికి ఇస్తూనే ఉంటాము. ఎందుకంటే ఆయన లేనిదే మేము లేము. సో మేము దేవునికి ఎంత కావాలో దేవునికి అంత ఇచ్చి తర్వాత మాకు ఎంత కావాలో అంత మేము చేసుకుంటాము. మాకు చేతనైనంత వరకు అందరికీ మంచే చేసాము. మేమైతే ఎవరికి చెడు చేయలేదు. మేబీ మంచి మేము చేసినా కూడా ఈరోజు మమ్మల్ని గుర్తించని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు మాకని, మేము ఏం చేసామో ఆ భగవంతునికి తెలుసు. వాళ్ళు గుర్తించాల్సిన అవసరము లేదు, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా అవసరము లేదు. ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉంటే ఏదైనా ముందుకెళ్ళచ్చు అని నేను నమ్ముతాను.
ఇలా మాట్లాడడం కూడా తప్పే అని అంటారు చాలామంది. కానీ ఆ బాధలు పడింది మేమే కదా. ఎక్కడో చోట ఏదో ఒక మూలన మాకు కూడా నొప్పి అనేది తగిలే ఉంటుంది. ఇలాంటివి చాలామందికి చాలా సమాధానాలు చెప్పాలి ముఖం ముందర అని ఉంటుంది. కానీ మా అన్నకి మా అమ్మకి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు, ఎవరేమన్నా కూడా వదిలేమ్మా, అంత దేవుడు ఉన్నాడు అంటారు. కాబట్టి మేమైతే అన్నీ మా మనసులోనే పెట్టుకొని మాకు వచ్చినంత వరకు, మాకు వీలైనంత వరకు అంతా మంచిగా చేసుకుంటూ భగవంతుని పైన భారం వేసి అలా ముందుకైతే సాగుతున్నాం. ఇంక ఇప్పుడైతే పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకొక సైడ్ అయితే కవర్లో కొబ్బరికాయలు కూడా పెట్టాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్కి వచ్చేసి ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నాము. వీడియో అయితే కంప్లీట్గా తీయలేదు, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు అక్కడ. ఆ జనాలలో ఆ దీపాల మధ్య వీడియో తీయడం కూడా కష్టమే. అందులో చందు కూడా దీపాలు వెలిగించాలి, వెలిగిద్దాము అని అనుకుంది. సో వీడియో తీయడానికి వీలు అవ్వదు కాబట్టి ఏదో కొంచెము అలా అలా కవర్ చేసుకుంటూ వచ్చాము వీలైనంత వరకు. ఇంకా మా పూజలో ఏమైనా తప్పులు ఉంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేసి చెప్పండి. లాస్ట్ టైం నేను తెలియక ఒక తప్పు అయితే చేశాను. అగ్గిపుల్లతో దీపం వెలిగించవద్దంట, కంపల్సరీ అగరబత్తితో వెలిగించాలంట. నాకు తెలియక ఆ తప్పు అయితే చేశాను. నాకు ఒక అక్క అయితే పర్సనల్గా మెసేజ్ చేసింది వాట్సాప్లో, అలా వెలిగించద్దురా, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా అగరబత్తితో వెలిగించు అని. ఈసారి ఆ తప్పుని మైండ్లో పెట్టుకొని ఆ తప్పు జరగకోకుండా ఉండాలి అని నేను ఆ తప్పు చేయకోకుండా ఈసారి అయితే అగరబత్తితోనే దీపం అయితే వెలిగించాను. మా వదినకు కూడా తెలుసంట, కానీ ఆ రోజు మా వదిన గమనించలేదు. ఆ అక్క చెప్పిన తర్వాత వదిన ఇట్లా ఒక అక్క చెప్పింది, వాళ్ళు బ్రాహ్మిన్స్, అందులో నాకు ఏదున్నా చాలా మంచిగా చెప్తారు, ఆ అక్క నాకు కస్టమర్ అనమాట. చెప్పినాక మా వదినతో చెప్తే మా వదిన అవును నిజమే వెలిగించొద్దు, నేను చూడలేదు, తప్పు అయిపోయింది, ఈసారి మంచిగా వెలిగించు అని చెప్పింది. సో ఈసారి అయితే అలా తప్పు చేయకోకుండా మంచిగానే వెలిగించి దేవుణ్ణి అయితే మంచిగా మొక్కుకొని ఇంక ఇంటికైతే వచ్చి మళ్ళీ పాలకైతే వెళ్ళాలి. పెద్ద టాస్క్ ఏంటంటే ఎన్ని పనులున్నా ఎన్ని పూజలున్నా పాలేయడం అయితే కన్ఫామ్గా వేయాలి. లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, నా కష్టం మామూలుగా ఉండదు. ఇంకొంచెం ఇప్పుడు బెటర్ అనుకోవాలి, ఎందుకంటే పాలబ్బాయి వచ్చాడు. ఇద్దరం చెరొక బిల్డింగ్ వేసుకుంటూ వన్ అవర్లో అయిపోయేది. అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోవడానికి వీలైనంత వరకు ఇద్దరం వేసుకుంటాము. దేవుడి దయ వల్ల ఈ కార్తీక మాసంలో నేను మంచిగా పూజలు చేసుకోవాలని ఆ దేవుడే ఆ అబ్బాయిని పంపించినట్టున్నాడు. ఎందుకంటే లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి నాకైతే పాల పిల్లలు ఎవరు దొరకడం లేదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి రావాలంటే ఎవరికైనా కష్టమే. సో ఎవరు దొరకడం లేదు. ఈ అబ్బాయి లాస్ట్ టైం నా కాడ వచ్చిన్నాడు ఒక సిక్స్ మంత్స్ దాకా, మధ్యలో మానేసి ఊరికి వెళ్ళినాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు వాడు. వచ్చి మళ్ళీ నా దగ్గరే పాలకు జాయిన్ అయ్యాడు. నాకు నిజంగా మంచిగా అనిపించింది. నేను చేసే పూజలన్నిటికీ కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పాలు వేయాలి అంటే టైం సెట్ అవ్వదు, ఒక పక్క పూజ ఒక పక్క పాలు, అంటే ప్రశాంతంగా ఏది చేయలేము.
సో ఇంకా అందుకే దేవుని దయ వల్ల పాలబ్బాయి కూడా సెట్ అయిపోయాడు కాబట్టి ప్రశాంతంగా పూజలు చేసుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే ఇక్కడ శివుడికి ప్రసాదం పెట్టి హారతి అయితే ఇస్తున్నారు.
జై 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 గోవింద గోవింద.
ఇంక ఇప్పుడు ఇక్కడైతే ఇంకా చందు దీపాలు వెలిగిస్తుంది. చందుకు రావు కాబట్టి మేము చెప్తూ ఉంటే మమ్మల్ని చూసి దీపాలు అయితే మంచిగానే వెలిగించింది. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి మామూలుగా అయితే కష్టపడదు పాపం, కొబ్బరికాయలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. సో ఇంక ఎలాగో అలా ఇంకా సాహసాలు చేసినట్టు మంచిగా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంది. చిన్నపిల్లలకి ఏదైనా చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తేనే అలవాటవుతాయి. ఒక పూజలైనా పద్ధతులైనా పెద్దవాళ్ళను గౌరవించడం ఇలాంటి తర్వాత రావాలి అంటే అవి అసలు రావు. మా ఇంట్లో అయితే లోకేష్కి చందనాకి మంచి భక్తి శ్రద్ధలు బాగున్నాయి. అసలు టెంపుల్కి వెళ్ళాలి చందు ఇలా మంచి రోజు అనంగానే ఇంత నిద్రలో పాపం నైట్ ట్వెల్వ్ అయింది పడుకునేసరికి, అయినా కూడా త్రీకి మాతో పాటు లేచి రెడీ అయ్యి టెంపుల్కి వచ్చింది. మామూలుగా స్కూల్కి వెళ్ళాలంటేనే సెవెన్ థర్టీకి లేచేవాళ్ళు, అలాంటిది ఇద్దరు వచ్చారు. లోకేష్ అయితే మా అన్నతో వెళ్ళాడు, అక్కడ మా అన్న మాలేసుకుంటాడు కాబట్టి బీహెచ్ఎల్ అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారు. మేమైతే ముగ్గురం ఇలా శివాలయంకి వెళ్ళాము. మా అమ్మేమో ఇంట్లో ఇంకా అన్నీ స్వామికి ఈరోజు మాలేసుకొని వస్తారు కదా, టిఫిన్ చేయాలి కాబట్టి మా అమ్మ అయితే ఇంట్లో అన్నీ మా అమ్మ ప్రిపేర్ చేసుకుంటుంది. మా నాన్న అయితే పాలకి వెళ్ళారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల మీద అయితే వెళ్ళిపోయాము. చందు చూడండి ఎంత బాగా క్యూట్గా కొబ్బరికాయని ఎంత కష్టపడి కొట్టిందో చిట్టి తల్లి. చందన అయితే నిజంగా చాలా బాగా చేసింది పూజ. మాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా కళ్ళ ముందర పుట్టిన పిల్లలు ఈరోజు మాతో పాటు ఇంత మంచిగా పూజ భక్తి శ్రద్ధలతో ఉండడం సంతోషమే కదా. వాళ్ళ అమ్మ నాన్న ఎంత గర్వపడతారో వీళ్ళ గురించి అంతకంటే డబల్ నేను గర్వపడతాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా చేతుల మీద సాకాను కాబట్టి. నేనే కాదు మా అక్క కూడా వీళ్ళు ఏ చిన్న సాధించినా చాలా అంటే చాలా సంతోషపడుతుంది. ఇంకా మా వదిన అయితే ఇక్కడ మా అటుపక్క కూర్చోంది. ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడ కూర్చోన్నారు భక్తులు, ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి అలా ఎక్కడ వీలైనంత వరకు కూర్చొని పూజలు అయితే చేశారు.
తస్మాత్ విరాట జాత విరాజాది పురుష సజాత అచరిచిత పద్భ్యాం మునిపరహయత్ పురుష విషాః.
జరగండి, అభిషేకం జరగండి, జరగండి.